యూట్యూబ్ Rama Rajyamchannel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలో దొంగలు పడుతున్నాం, కానీ దొంగలు తప్పించుకోవడానికి పులివెందులలో దొంగదారులు ఎక్కువ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక దొంగలు పడ్డారు పులివెందుల్లో, పడుతూ ఉన్నారు, పట్టుకుంటూ ఉన్నారు పోలీసులు. కానీ ఎవరి నిర్లక్ష్యం వల్ల అంటే ముఖ్యంగా ఊళ్ళు విడిచి వెళ్ళి అటు తర్వాత పోలీసులకు సమాచారం అందించకుండా వెళ్ళే ఇళ్లలో దొంగలు పడుతూ ఉన్నారు. తెలివిగా దొంగతనానికి పాల్పడుతూ ఉన్నారు పులివెందుల్లో. అయినా పోలీసులు చాకచక్యంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ దొంగలను పట్టుకుంటూ ఉన్నారు. కానీ దొంగలు పట్టుకునే విషయంలో మన పులివెందుల్లోనే ఎక్కువగా దొంగదారులు ఉన్నాయి అంట. ఆ బైపాస్ అటు తర్వాత రింగ్ రోడ్డు విషయానికి వస్తే దాదాపుగా దొంగలు ఈజీగా బయట తప్పించుకోవడానికి, బయట పడడానికి, వారు వెంటనే పారిపోవడానికి 10 దారులు ఉన్నాయి అంట. ముద్దనూరు అయితేనేమి, ముద్దనూరు రోడ్డు అయితేనేమి, అటు తర్వాత ఎర్రగుంట్ల రోడ్డు అయితేనేమి, ఇటు ముదిగుబ్బ రోడ్డు అయితేనేమి, పార్నపల్లె రోడ్డు అయితేనేమి, అటు తర్వాత ఈ విధంగా ఎన్నో రింగ్ రోడ్లు దారులు దొంగలు తప్పించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని, గతంలో కూడా దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, అప్పటి కూడా పట్టుకున్నట్టు పోలీసులు సమాచారం ఉంది అని, ఇప్పుడు కూడా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి అని, అయితే మేము పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ పులివెందుల్లో దొంగలు ఈజీగా తప్పించుకోవడానికి దారులు ఎక్కువ అని పోలీస్ అధికారులు చెబుతూ ఉన్నారు. చూడండి ఈ వీడియోలో.
2024 తేదీ చందా శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి టీచర్ ఇతను, వీళ్ళు భార్య భర్త ఇద్దరు టీచర్లే. వీళ్ళు స్కూల్ పోయే సమయంలో అక్కడ స్కూల్కి వెళ్ళి తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఆ రోజు నైట్ హెచ్పి అయింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళు చూసుకుంటే నైట్ హెచ్పి అయింది. కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బేసిక్గా కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేసినాము. ఆ కేసులో భాగంగా మా ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సపరేట్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ లింగుటూరి రాంబాబు, నడింపల్లి గోపి, కుమార్, సోను కుమార్ రాయ్, ఇది ముగ్గురు ముద్దాయిలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. బేసిక్గా ఇది దీంతో ఈరోజు ముద్దనూరు రింగ్ రోడ్లో మాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంటే వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ, టోటల్ ప్రాపర్టీ, ఈ కేసులో ఉన్న ప్రాపర్టీ మొత్తము రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళను కోర్టుకు పంపుతున్నాం. మొత్తం 100 గ్రాములు.
అంటే వీళ్ళు ఇది మనకు మన ఇన్వెస్టిగేషన్ తెలిసిందంటే ఇది ఒక దొంగతనం చేశారు. గతంలో వీళ్ళకి అఫెన్స్ ఉన్నాయి కానీ మన ఏరియాలో లేవు వీళ్ళకంతా. వీళ్ళు ముగ్గురు, ఒకరు నెల్లూరు, ఒకరు కావలి, ఒకరు బెంగళూరు. వీళ్ళంతా నెల్లూరు జైల్లో ఒకరికొకరు పరిచయం అయ్యి వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర అయితే ఈ ఒక్క అఫెన్స్ చేశారు.
టోటల్ అన్ని అంత బంగారం ఒకే ఇంట్లో?
ఒకటి ఇంట్లో. ఓకేనా? అంటే దొంగతనం చేయడానికి మోటివ్ ఉంటుంది జనరల్గా. ఇక్కడ ఎందుకో పులివెందుల, నేను వచ్చిన 2 మంత్స్ అయింది, పులివెందుల టౌన్లో ఎక్కువ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా జరుగుతుంది ఏంటంట ఇక్కడ అంటే ఎస్కేపింగ్ రోడ్స్ బాగున్నాయి ఇక్కడ. ఇటు ముద్దనూరు రూటు, ఇటు ఎర్రగుంట్ల, నియర్లీ దగ్గర దగ్గర 10 అవుటర్ రింగ్ రోడ్లో 10 రోడ్లు ఎండ్ రూట్స్ ఉన్నాయి. టౌన్లోకి ఎంటర్ కావాలంటే మినిమం 10 రూట్స్ పైన ఉన్నాయి రింగ్ రోడ్లు. ఇది ఈజీ యాక్సెస్, దొంగతనం చేయడము, వెళ్ళిపోవడానికి, తప్పించుకోవడానికి చాలా ఈజీ యాక్సెస్ ఉంది. ఇట్లా అనంతపురం జిల్లా నుంచి వస్తారు, ఇట్లా మన కదిరి, అంటే అనంతపురం జిల్లా కదిరి, ముదిగుబ్బ, ఇటు తాడిపత్రి, ఇట్లా ముద్దనూరు, ఎర్రగుంట్ల, సింహాద్రిపురం సైడ్ ఇట్లా ఇక్కడ నుంచి వచ్చేసి చేసిపోతున్నారు. వీళ్ళు కూడా చాలా మంది వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు జాగ్రత్తగా అలాంటి ప్రాపర్టీ ఇంట్లో పెట్టుకోకుండా తీసుకుని పోతే చాలా మంచిది ఉంటుంది. లాక్ చేసి 2-3 రోజులు, 4 రోజులు పోయి ఒక వన్ వీక్ కూడా వెళ్ళిపోతారు కొంతమంది. అలా ఎవరైనా పోతే కూడా మాకు చెప్తే మేము ఆ ఇంట్లో మేము సర్వేలెన్స్ పెడతాము, ఎలాంటి దొంగతనం జరగకుండా చూస్తాము. కాబట్టి ఎలాంటి వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టుకోకుండా పోవడం మంచిది, చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. Thank you.